ఆంద్రప్రదేశ్ రాష్ట్రం కృష్ణా జిల్లా మచిలీపట్నం బీచ్ ను అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలని పర్యాటకులు, స్థానికులు మెట్రో ఉదయం మీడియాకు తెలిపారు.
బీచ్ అండి ఇది. రిటర్న్ రొట్లు బైక్ సూరత్ నుంచి కొనుక్కుని ఇక్కడ బైక్ సూరత్ నుంచి కొనుక్కుని ఇక్కడ తెచ్చుకుని ఉపాధి జరిగించుకుంటున్నాం. ఆదివారం సెలవుల్లో బాగా వస్తారు. వీటి మీదే బతుకుతున్నాము. జనాలు బాగా వస్తారు. ఒక రౌండ్ వేసి వంద రూపాయలు తీసుకుంటాం. ఒక కిలోమీటర్ దాకా వెళ్ళి సరదాగా వచ్చిన వాళ్ళు వెళ్తారు సరదాగా. ఇంకా కొంచెం బీచ్ డెవలప్ చేయాలని మేము అధికారులు చెప్తున్నాము. రిటర్న్ రొట్లు, బాత్రూమ్లు అలాంటి లేడీస్కి బాగా ఇబ్బందిగా ఉంటుందని చెప్తున్నాం. చేస్తా అన్నారు. వాటి కోసం చూస్తున్నాం. ఇంకా జనాలు బాగా వస్తారు. మా బందర్ మంగినపూడి బీచ్, మచిలీపట్నం బీచ్ అండి ఇది. బాగుంటుంది. భక్తులు జనాలు ఫుల్గా వస్తారు, ఏళ్ళలో వస్తారు. ఆ నెల మొత్తం స్వాములు, అయ్యప్పలు, మామూలు పూజలు జరుగుతాయి. ఇక్కడ పన్నెండు నోయిలు ఉన్నాయి. ఎదర శివాలయం, దత్తస్వామి గుడి కూడా ఇక్కడ చేసి అక్కడ పూజ చేసుకుంటారు. చాలా బాగా జరుగుద్ది, ఖాళీ ఉండదు. ఇంకా బీచ్ డెవలప్ చేయాలని కోరుకుంటున్నాం మేము. ఇక్కడ జీవనాధారం మేము లోకల్ ఇక్కడ బతుకుతున్నాం. ఏనాడు నుంచి రెండు వేల పది కాంచి రెండు వేల పదమూడు కాంచి ఇప్పుడు వరకే పళ్ళు పెట్టుకుని తిరుగుతానే ఇక్కడే ఉంటాం. బైకులు కొనుక్కేసుకుని సూరత్ నుంచి ఇక్కడ బతుకుతూ ఉంటాం. ఈ సెట్లపాలెం, తాళ్లపాలెం పంచాయతీ, బందర్ మండలం, సూరత్ నుంచి బళ్ళు తెచ్చుకుని ఇక్కడ జీవనోపాధం చేసుకుంటా ఉంటాం. బీచ్ డెవలప్ చేయాలని అధికారులకి కోరుకుంటూ మరీ మరీ చెప్తున్నాం.
ఒక్క నిమిషం. ఈ బందర్, ఈ బీచ్ కు బందర్ పోర్ట్ అని పేరు ఎందుకు వచ్చింది?
బందర్ పోర్ట్ అంటే బందర్ పోర్ట్ కడుతున్నారు సార్. అది ఎదురు ఉన్నది బందర్ పోర్ట్. అదే ఇప్పుడు అది అది మొత్తం కట్టేది బందర్ పోర్ట్ సంబంధించి.
ఎక్కడ?
ఇక్కడ ఖాళీ ఎక్కువ ఉందని ఇక్కడ సెలక్షన్ చేశారు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారు.
ఆహా, వస్తున్నారు. ఓకే,
అది పనులు అవుతున్నాయి. అది అయితే చాలా మందికి జీవనాధారం జరుగుద్ది.
అది చెప్పండి. ఆ బందర్ పోర్ట్ గురించి చెప్పండి. అలాగే బందర్ పోర్ట్ గురించి చెప్పండి.
బందర్ పోర్టు గురించి ఆ పని అయిపోతుంది, వర్క్ చేస్తున్నారు. అది అయితే జీవనాధారం అందరికీ బాగా ఉద్యోగాలు అవి వస్తాయని బాబు గారు చెప్పారు. దాన్ని బట్టి ఆశిస్తూ చదువుకున్న వాళ్ళు ఎదురు చూస్తున్నారు. ఓకే పామర్తి ప్రసాద్. చదువుతారు మత్స్యకారులు సముద్రంలోకి వేటకెళ్ళి వాటిని జీవన పదార్థంగా చేస్తారు. ఇక్కడ మచిలీపట్నం అంటే బాగా చేపలు బాగా పడతాయి. ఇక్కడ వేటలోకి వెళ్తారు. అందరికీ జీవనాధారం జరుగుద్ది. పోర్ట్ అయితే అందరికీ బాగుంటుందని కోరుకుంటున్నాం.
సాయి భరద్వాజ్ అండి. మేము హైదరాబాద్ నుంచి విజయవాడ మోపిదేవి చూసుకో చూసుకుందామనే ప్లాన్తో వచ్చాము.
బట్ అనుకోకుండా మచిలీపట్నం బాగా ఫేమస్ అని ఇది కూడా కవర్ చేద్దామని వచ్చాను. ఈ ప్లేస్ చూసిన తర్వాత ఈ బందర్ బీచ్ ఎప్పటి నుంచో మా నాన్నగారు తరం నుంచి వాళ్ళు వెళ్దాం అనుకుంటున్నారు, వాళ్ళకి కుదరలేదు. దేవుడి దయవల్ల నాకు కుదిరింది. చాలా బాగుంది, అట్మాస్ఫియర్ ప్లెజెంట్ గా ఉంది. హైదరాబాద్ వాళ్ళకి అన్ని ఉన్నాయి కానీ బీచ్ లే ఫీలింగ్ లేదు. సో ఈ బీచ్ ని డైరెక్ట్ గా చూసుకోవచ్చు పిల్లలతో పాటు. మా పిల్లాడు ఫస్ట్ బీచ్ జర్నీ అది. సో చాలా ప్లెజెంట్ గా ఉంది, బాగుంది. బీచ్ చూడంగానే ఆ, అది ఒక స్ఫూర్తి, ఒక ఎంజాయ్మెంట్, చాలా బాగా అనిపిస్తుంది.
ప- ప-
కాదు కాదు బాగా వచ్చాం మేము. ఆ, విజయవాడ అవన్నీ కవర్ చేసుకుందామని వచ్చాము. అనుకోకుండా ఈ బీచ్ కూడా రావడం జరిగింది. చాలా బాగుంది. నాకు బీచెస్ అంటే చాలా ఇష్టము. చాలా బాగుంది. అట్మాస్ఫియర్ ప్లెజెంట్ గా ఉంది. ఎంజాయ్ చేస్తున్నాం. మా అబ్బాయి ఫస్ట్ బీచ్ వాడిది, వాడికి చూపిద్దామని తీసుకుని వచ్చాం.
ఓకే.
प्रियंका, माइक के साथ फोटो लिया तो?
ఓకే. మరో పేరు బందర్, బందర్ పోర్ట్ అని కూడా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. మరి ఈ ఈ మచిలీపట్నం బీచ్ కు సుదూర ప్రాంతాల నుండి, తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా ఇతర ప్రాంతాల నుంచి కూడా మరి పర్యాటకులు ఇక్కడ సముద్ర అందాలను తిలకించడానికి, ఆ ప్రకృతిని ఆస్వాదించడానికి ఇక్కడికి వస్తుంటారు. మరి మనమైతే చూస్తున్నాం ఇప్పుడు విజువల్స్ లో పర్యాటకులు చాలా మంది ఇప్పటికే వారు ఉదయాన్నే ఇక్కడికి వచ్చి ఆ, అంటే స్నానాలు చేసుకొని ఈ యొక్క బీచ్ లో వాళ్ళ యొక్క సంతోషాన్ని చాలా ఆహ్లాదంగా ఆనందకరంగా గడుపుతున్నారు. మరి సముద్ర తీరం అంటే వి- కృష్ణా జిల్లాకు అతి సమీపంలో ఉన్నది అంటే కేవలం ఒక అరవై కిలోమీటర్ల దూరంలో ఇక్కడ మచిలీపట్నం బీచ్ ఉండడం మరి పర్యాటకులను ఎంతో సౌకర్యంగా ఉందని మనం చెప్పొచ్చు. మరి ప- ఈ బీ- బీచ్లో కూడా ఇంకా అనేక సదు- సదుపాయాలు సౌకర్యాలు కల్పించాలని ఆ, పర్యాటకులు కోరుతున్నారు. బీచ్ అభివృద్ధి జరగాలని పర్యాటకులతో పాటు స్థానికులు కూడా కోరుకుంటున్నారు. మరి ఇక్కడ కావలసినటువంటి ఖాళీ స్థలం అయితే విశాలంగా ఉన్నది. మరి ఇక్కడ ఎన్నో రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేసి పర్యాటకులకు ఇంకా మెరుగైన సదుపాయాలు కల్పించాలని వారు కోరుకుంటున్నారు. ఈ క్రమంలోనే ఈ బీచ్ లో మనకు ఆ ఫోటోగ్రాఫ్ ఆ, పై ఆధారపడుతూ జీవిస్తున్నటువంటి రామకృష్ణ మనతో ఉన్నారు, స్థానికుడు. మరి ఒకసారి మరి వారిని కూడా అడిగి తెలుసుకుందాం. చెప్పండి.
రామకృష్ణ. ఈ ప్లేస్ వచ్చి మంగినపూడి బీచ్ అంటారు, మచిలీపట్నం బీచ్ అంటారు, బందర్ బీచ్ అంటారు. బాగా ప్రసిద్ధి. కార్తీక మాసంలో కానీ మామూలు టైంలో కానీ ఇక్కడ స్థానికులకి మునగటానికి చాలా ఫెసిలిటీస్ ఇదిగా బాగుంటుంది, ఎక్కువ లోతు ఉండదు. కాకపోతే ఇక్కడ స్థానికులు వచ్చి ఇక్కడ స్టే చేయడానికి కానీ నిత్యావసరానికి సంబంధించిన ఇప్పుడు బాత్రూమ్స్ కానీ, లేడీస్ ముఖ్యంగా లేడీస్ బట్టలు మార్చుకోవడానికి అది కొద్దిగా ఇబ్బందిగా లోన్ అవుతున్నారు. కొద్ది బాత్రూమ్స్ కట్టారు కానీ దానికి సరిగ్గా చూసుకునే వాళ్ళు లేరు. ఇంకా బాత్రూమ్స్ అని, లేకపోతే చిన్న చిన్న బిల్డింగ్లని, వాటర్ ఫెసిలిటీస్ అని అవన్నీ కల్పిస్తే బాగుంటుంది. కొల్లు రవీంద్ర గారు చేస్తారు, ఎప్పుడు బీచ్ని పట్టించుకుంటారు. ఇంకా చాలా మంది దగ్గర దగ్గర కొన్ని వందల కుటుంబాలు దీన్ని బతుకుతున్నాయి.
ఎంత అభివృద్ధి చేస్తే అంత ఇంకా ప్రాచుర్యం పొంది పర్యాటకులు ఎక్కువగా వస్తారు. వారికి సదుపాయాలు, సౌకర్యాలు కలిగించాలని మరి ఇక్కడ ఈ బీచ్ పై ఆధారపడుతున్నటువంటి స్థానికులు అంటే చిరు వ్యాపారస్తులు, మరి వాళ్ళకు కూడా ఆదాయం వస్తుంది. మరి స్థానికంగా ఇక్కడ పర్యాటకులు రావడం వల్ల గ్రామ పంచాయతీ కానీ, ఇక్కడ పట్టణానికి కానీ మరి ఇక్కడ ఈ మనకు సౌకర్యాలు పెరిగి వారికి ఆదాయం కూడా కలిసి వస్తుంది, బీచ్ అభివృద్ధి చెందుతుంది. మరి పక్కనే ఉన్నటువంటి బందర్ పోర్టు కూడా ఇంకా ఇక్కడ నూతనంగా నిర్మిస్తున్నారు కాబట్టి అంతేనే కాబట్టి దానిపై కూడా ఫోకస్ చేసి ఈ సౌకర్యాలు పెంచాలని వారి మాటల్లో మనం విన్నాం. ధన్యవాదాలు. Thank you.